అందరికీ నమస్కారం. నేను మీ విజయ్ కుమార్. Neti Maata, ఇది ప్రజల మాట. 2 రోజుల క్రితం tdp కేంద్ర కార్యాలయంలో జరిగిన లోకేష్ గారి ప్రజా దర్బార్ కార్యక్రమంలో వేలల్లో ప్రజలు, సామాన్యులు తన విన్నపాలని అప్లికేషన్స్ రూపంలో ఇస్తూ తన బాధలు, తన సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు. వెళ్ళని కూడా చాలా బాగుంది. లోకేష్ గారు కూడా ఆయన పరిధిని చాలా బాగా పెంచుకున్నారు అనేది అందరికీ తెలుస్తుంది. ఒక తండ్రికి తగ్గ తనయుడు అనే విషయాన్ని ఎలక్షన్స్లో కానీ యోగాల ద్వారా కానీ ఆయన బాగా చూపించారు. ఎలక్షన్స్ తర్వాత తన పనితీరు ద్వారా కూడా ప్రజల్లోని చాలా మన్ననలు పొందుతున్నారు అనే విషయం ప్రజల్లోని బాగా చొచ్చుకెళ్తుంది. అందరికీ సంతోషం. ఒక నాయకుడు తెలుగుదేశం పార్టీకి అలాగే ఒక ప్రభుత్వానికి మంచి మంత్రిగా ఉన్నాడు, ప్రజల్లో ఉంటున్నాడు. ఇప్పుడు పెట్టుబడులు రావడం విషయంలో కూడా చాలా బాగా కష్టపడి పనిచేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. కానీ ఇక్కడ ఆయనకి ఆగ్రహం వచ్చింది అంట. ఎందుకని? ఇక్కడికి కేంద్ర కార్యాలయం mangalagiri దగ్గరికి ఇంతమంది రాష్ట్రం నలుమూలల నుండి వస్తున్నారు అంటే నియోజకవర్గ స్థాయిలో పరిస్థితులు ఎలాగున్నాయి, ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ని గాలికి వదిలేశారా అనేది ఆయన ఆగ్రహం చెందారట. ప్రజా దర్బార్లు పెడుతున్నా అది ఎంతవరకు ఆ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది అనేది కూడా ఆయన ఆ విధంగా కూడా ఆలోచించి ఆగ్రహం చెందారు అని చెప్పేసి వేస్తున్నారు. మరి ప్రతి వారం కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు ఎమ్మెల్యేలు. మరి అవి పూర్తి స్థాయిలో పరిష్కారం దిశగా ఎందుకు సమస్యలకి పరిష్కారం దొరకట్లేదు అంటే సమాధానం ఎక్కడుంది అనేది లోకేష్ గారు కానీ నియోజకవర్గ స్థాయిలోని నాయకులు, ఎమ్మెల్యేలు కూడా ఆలోచించుకోవాలి. ఒక సమస్య మీద ఒక బాధితుడు ఏదైనా వచ్చి మీకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే అది మీరు తీసుకెళ్ళి ఒక దగ్గర ఇస్తుంటే ఎంపీడీఓకో, ఎంఆర్ఓకో, మీ పిఓకో ఇస్తారు. అది మళ్ళీ అది పూర్తయ్యి మీ దగ్గరికి ఆ సమస్య క్లియర్ అయ్యిందా లేదా అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతవరకు ఉన్నది ఒక ఎమ్మెల్యే గారికి కానీ ఒక ఎంపీ గారికి కానీ? అంటే గ్రీవెన్స్ పెట్టమన్నారు, గ్రీవెన్స్ పెట్టాము, ఒక ఫోటో పోజ్ ఇచ్చాము, వెళ్ళిపోయాము అన్నట్టే ఉందా పరిస్థితి రాష్ట్రంలో? ఇప్పుడు పైనున్న ముగ్గురు కూడా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు తమ పని తాము కరెక్ట్గా చేస్తున్నారే అనుకుందాం. మిగతా వారు తమ పనులు చేయట్లేదా? చేస్తే మరి అక్కడికి అంతమంది ఎందుకు వెళ్తున్నారు? దీనిపై మార్పు లోకేష్ గారు ఇచ్చిన హుకుంకి, లోకేష్ గారు ఇచ్చిన ప్రతి వారం ఇంకా కేంద్ర కార్యాలయంలోని గ్రీవెన్స్ జరగాలి, ప్రతి మంత్రి గారు పాల్గొనాలి, ప్రతి ఎమ్మెల్యే గ్రీవెన్స్ పెట్టాలి అని అంటున్నారు. పెడతారు, దానికి పరిష్కారం దిశగా ఎంతవరకు తీసుకెళ్తారు అనేదే ప్రజల మాట. 151 ఇచ్చిన జనాలకి 11 ఇవ్వడం ఏం కొత్త ఏం కాదు, ఆల్రెడీ ఇచ్చారు. మీకు 133, 160 చిల్లర ఇచ్చిన మీ కూటమి ప్రభుత్వానికి మళ్ళీ దించడం వాళ్ళకి ఏం కొత్త ఏం కాదు. పైన ముగ్గురు పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పనిచేస్తున్నారు. కింద ఉన్న అధికారులతో పని చేయించలేకపోతున్నారా? ఇంకా వాళ్ళు వైసీపీ పాలనలోనే ఉన్నామని ఆలోచిస్తుంటే, ఆ భ్రమలో ఉంటే దాన్ని మీరు అనేది ఆలోచించుకోవాలి అనేది ప్రజల మాట. ప్రజలు ఏమి పిచ్చోలు కాదు. మీ చుట్టూ సమస్యల చుట్టూ ఒక పేపర్ పుచ్చుకొని తిరుగుతుంటే ఆ పేపర్ సమస్య సమస్యగానే ఉందంటే మళ్ళీ ఆల్రెడీ 2 సంవత్సరాల దగ్గర దగ్గర 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. రానున్న 3 సంవత్సరాలు కూడా చాలా తొందరగానే పూర్తి అయిపోతాయి. అలాంటి టైంలో ఇవన్నీ గుర్తుకొస్తాయి సామాన్యుడికి. పెట్టుబడులు తెచ్చారా, మాకు పథకాలు వేసారా అనేది చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చూస్తే గుర్తుకొస్తాయేమో కానీ మీ చుట్టూ తిరిగినవి నా పని అవ్వలేదు అనేది లోకల్ ఎమ్మెల్యేని చూసినప్పుడు మటు ఖచ్చితంగా గుర్తొస్తాయి. అవి ప్రభావితం చేయకుండా చూసుకోమని లోకేష్ గారు మరీ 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 ఇప్పుడు మీకు చెప్తున్నారు. అధికారుల్ని సన్నద్ధం చేయండి, ఇది వైసీపీ గవర్నమెంట్ కాదు, ఇది tdp గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం ఉన్నది అక్కడ చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు ఎటువంటి ఆటంకం కలిగినా ఆయన ఊరుకోరు అని చెప్పి చెప్పండి. మళ్ళీ మనం రేపు పొద్దున్న ఎలక్షన్స్కి వెళ్ళాలి అనేది కూడా గుర్తుంచుకోండి. వచ్చిన ప్రతి వ్యక్తిని కూడా, వచ్చిన ప్రతి నియోజకవర్గ ప్రజల్ని కూడా స్వచ్ఛంగా అభిమానంతో పలకరించండి. వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, ఆ సమస్యలు తెలుసుకోండి. ఆ సమస్యలకు తగ్గట్టుగా మీరు సమస్యని తీర్చే విధంగా ముందుకు వెళ్ళండి అని ప్రజల మాటగా Neti Maata. Thank you. Subscribe my channel Neti Maata.